గొల్లపల్లి బొబ్బిలి మధ్యలో బైపాస్ రోడ్డులో వెలిసిన సుమారు 100 సంవత్సరముల చరిత్ర కలిగిన శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయంలో వేంచేసి ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి షష్ఠి ఉత్సవములు 2024 డిసెంబర్ 7, 8 తేదీలలో జరుగును. డిసెంబర్ 7వ తేదీ శనివారం శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి స్వామివారి జన్మతిథి సందర్భముగా ఉదయం 5 గంటల నుంచి 12 గంటల వరకు పంచామృత మరియు సుగంధ ద్రవ్యములతో విశిష్ట అభిషేకము, విశేష అర్చన జరుగును. పూజ అనంతరము స్వామివారికి పూజ చేసిన రుద్రాక్షలు అందరికీ ఉచితముగా ఇవ్వబడతాయి. సాయంత్రం 5 గంటల నుండి సర్వకార్య సిద్ధి మహాస్కందాభిషేకము మరియు అర్చన జరుగును. కుజదోష నివారణకు, రాహు కేతు కాల సర్ప దోష నివారణకు, నవగ్రహాల దోష నివారణకు, వివాహ యోగమునకు, సంతాన యోగమునకు, విద్యలో ప్రావీణ్యతకు, ఉద్యోగ ప్రాప్తికి, వ్యాపార అభివృద్ధికి పూజలు జరుగును. ఈ పూజకు పేరు గుడిలో నమోదు చేసుకోవలెను. డిసెంబర్ 8 ఆదివారం ఉదయం 9 గంటల నుండి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణము జరుగును. కావున భక్తులు అందరూ విచ్చేసి స్వామివారి పూజలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. పూజల వివరములకు పిండిప్రోలు మణికుమార్ శర్మ అర్చకులు, దేవి ఉపాసకులు, శ్రీ దాడితల్లి అమ్మవారి దేవాలయం. సెల్ 9441568323.